Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. కేవలం పంతొమ్మిది లక్షల రూపాయలకే ఈ డాబా ఇల్లు ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. చిన్న ఇల్లు అయినా కూడా మీకు ఉండడానికి కన్వీనియంట్గానే ఉంటుందన్నమాట. అన్ని రకాల సౌకర్యాలు కూడా మనకు ఉన్నాయి. సో ఇది ట్వంటీ ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు నాలుగు అడుగుల సొంత దారి అయితే వస్తుందండి. సో ఇది ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి. సో ఈ రోడ్లోకి ఆల్రెడీ కార్లు కూడా వస్తున్నాయి, మీరు ఇక్కడ చూడవచ్చు. ఒక కార్ ఇక్కడ పార్క్ చేసినా కూడా ఇంకొక కార్ అయితే లోపలికి వచ్చే అవకాశం ఉందండి. సో డ్రైనేజ్ కూడా ఉందండి ఇక్కడ. ఈ రోడ్ నుంచి సెకండ్ హౌస్ అనమాట. నాలుగు అడుగుల సొంత దారి అయితే వస్తుందండి లోపలికి. చూడొచ్చు ఇక్కడ మీరు. ఈ దారి గుండా లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉంది. మొత్తం నూట ముప్పై ఆరు గజాలండి ఈ దారితో కలిపి. సుమారుగా మనకి ఒక పది గజాలు దారికి పోయినా కూడా మనకి నూట ఇరవై ఆరు గజాల హౌస్ అయితే ఉంటుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో ఇప్పటికిప్పుడు మేము ఉండడానికి ఒక హౌస్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి.
ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే పంతొమ్మిది లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట.
సో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. విజయవాడ బందర్ రోడ్డు పెనమలూరు విలేజ్లో అనమాట. చూస్తున్నారు కదా. సో ఈ సరౌండింగ్స్లో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో ఒకసారి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటే కనుక పడమట, కానూరు, తాడిగడప, పోరంకి, నెక్స్ట్ పెనమలూరు అయితే వస్తుందండి. సో పెనమలూరు అనేది అన్ని స్కూల్స్కి, కాలేజెస్కి, మనకి మెడిసిన్స్ పరంగా మెడికల్ హాస్పిటల్స్ కానీ అన్నిటి కూడా దగ్గరగా ఉంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఈ ఏరియా అనేది ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుందండి. సో తప్పకుండా చూస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ బడ్జెట్కి మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ ప్రాపర్టీస్ అనేది రావడానికి ఛాన్స్ లేదండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో వాటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ వీడియోస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.